ఈడేంద్ర స్వామి అన్ని వాగులు వంకలు చూపిస్తున్నాను అనుకుంటారా? Welcome to my channel. ఈ రోజు అయితే మన దగ్గర ఫుల్ వర్షం పడ్డది. దానికి చెరువులు అన్ని నిండి అలుగులు పోస్తున్నాయి. చూడడానికి అయితే మా ఫ్రెండ్స్ అయితే కలిసిపోతున్నాం. మా వాడైతే వీడియో తీస్తుంటే సిగ్గుపడుతున్నాడు, వాడు తీయొద్దురా నాయన వీడియో అంటే. మేము ముగ్గురం అయితే బయలుదేరిపోతున్నాం అనమాట చూడడానికి. వర్షం ఫుల్ వర్షం అయితే పడ్డది. వర్షం వరదలు అయితే మామూలుగా రావట్లేదు. ఫుల్ మడికట్లన్నీ నిండిపోయినాయి అనమాట. ఆ వర్షం నీటికి మామూలుగా రావట్లేదు వాటర్ మాత్రం. దాంట్లో పడితే కొట్టుకొని పోవడమే ఇక. మా ఫ్రెండ్ గారు నూకనే ఫన్నీ ఒకసారి దాంట్లో దూకురా ఏమైంది చూద్దాం అని చెప్తే వాడు ఏమంటుండో చూడండి.
స్పైడర్ మ్యాన్ అనుకున్నా, సూపర్ మ్యాన్ అనుకున్నా, ఎట్లా పోయి అట్లా వేర్ల మీద
మా మేమైతే చెరువు దగ్గర పోతున్నాం అనమాట. వర్షానికి అయితే పెద్ద చెరువు అనేది ఫుల్ నిండిపోయింది. అయితే ఎట్లా ఉందని చూడటానికి అయితే పోతున్నాం. చెరువు అయితే దాదాపు చుట్టూ సైడ్లు ఉన్న పొలాలన్నీ మునిగినాయి. చెరువు కట్ట అయితే ఎక్కుతున్నాం అనమాట పైకి మనం ఇప్పుడే. అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం ఫుల్ నిండిపోయింది చెరువు. వరదంతా వచ్చేసి మామూలుగా లేదు అసలుకి. మావాడు అక్కడున్న ఒక ముసలాయన చూడండి ఏం అడుగుతుండో, ఆయన చెప్పిన మాటలు వినండి.
నడి మీద కోట మీద ఉండి చూసుకునేదట. వర్షం కురిసినాడు ఎంత పెరిగింది ఎంత తగ్గుతుంది, అక్కడ కోట మీద ఉండి చూసేదట.
అంటే నాకు తెలిసే కానీ నువ్వు ఏమంటావా నీకు చిన్న రాయేసి నేను లేకుంటే.
అదిగో మా మధ్యలో ఒక నల్ల పాయింట్ అలా కాపాడుతుంది. అదైతే బేతుల ద్వారా అయితే దాన్ని చెరువు మధ్యలో బాధించిన అనమాట. అంటే వాటర్ లెవెల్
నైనా దాంట్లో ఎదగొట్టరాదురా సార్ పోయి. చేస్తాను అనేది చెప్తున్నా. ఆ? పో దాంట్లో దిగు, దాంట్లో దిగు, ఒకసారి దిగి చూడు.
మావాడు ఇదే సందని బండి అయితే కడుగుతున్నాం అనమాట. విలేజ్లో ఇట్లా ఏదైనా వానలు వచ్చి వరదలు వస్తే తప్ప బండి నార్మల్గా మనం కడగం. మామ మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe మాత్రం మర్చిపోకండి మామ.